Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సిద్ధగురు పరంపరకు ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. సంప్రదాయంలో ఒక ఆచారం ఉంది. ఏ పూజ మొదలుపెట్టినా, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ముందు విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసి ఆయనకు పూజ చేసి మొదలు పెట్టడం ఆచారం. వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాస్యు తం నమామి గజాననం. బ్రహ్మాది దేవతలు కూడా ఎవరిని పూజించి కానీ ఏ కార్యక్రమాన్ని మొదలు పెట్టరో అటువంటి విఘ్నేశ్వరుడికి నమస్కారాలు సమర్పిస్తున్నాను అని చెప్పి. అందువల్ల ఆదిదేవుడు విఘ్నేశ్వరుడు. గాణాపత్యం పంచాయతనంలో గాణాపత్యం ఉన్నది. ఆదిదేవుడు విఘ్నేశ్వరుడే. ఆయనే సృష్టి స్థితి లయములకు కర్త. ఆయనే త్రిమూర్తులను సృష్టించాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా ఆయనే సృష్టించాడు. శివుడు తపస్సు చేస్తే ఆయనకు కుమారుడుగా రావటానికి వరమిచ్చాడు. ఇలా గాణాపత్య సంబంధమైనటువంటి కథలు మనకు గాణపత వాంగ్మయంలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఆ గణపతిని గురించి ఎన్నో విశేషాలు, ఎన్నో రకాలు ఉన్నాయి. మహాగణపతి, లక్ష్మీ గణపతి, క్షిప్ర గణపతి, చింతామణి గణపతి, శక్తి గణపతి, ఇలా ఎన్నో ఎన్నో ఉన్నాయి. వీటితో పాటుగా గణపతి మంత్రాన్ని ఇతర మంత్రాలతో సంపుటీకరణం చేసేటువంటి పద్ధతి కూడా ఉన్నది. మేరుతంత్రంలో శ్రీ విద్యతోటి సంపుటీకరణం చేసినటువంటి గణపతి సుందరీ Manthram అని కూడా ఉన్నది. ఇట్లా గాణపత మంత్రాలను ముఖ్యంగా ప్రధానమైనటువంటి అనేక దేవతలతో సంపుటీకరణం చేసి ఉపయోగించటం భైరవ గణపతి, సూర్య గణపతి, ఇట్లా కాళీ గణపతి, శక్తి గణపతి, ఇట్లా ఎన్నో రకాలు ఇతర దేవతలతో సంపుటీకరణం చేసినటువంటి గణపతి మంత్రాలు కూడా ఉన్నాయి. ఈ రకంగా ఉచ్ఛిష్ట గణపతి అదొక క్షుద్ర మార్గంలో చేసేటువంటి అది కూడా ప్రక్రియ, అది ప్రసిద్ధమైనటువంటిది. ఇలా ఉండేటువంటి ఈ గణపతి విద్యలలో కుర్తాళంలో నాడీ గణపతి ఉన్నాడు. ఆ గణపతికి, ఆ శిలా విగ్రహానికి నాడి ఆడుతున్నది, ప్రాణశక్తి ఉన్నది అని మౌనస్వామి నిరూపించారు. అది ఆ రోజుల్లో బ్రిటిష్ గవర్నమెంట్ గెజిట్లో కూడా పబ్లిష్ అయింది. ఇలా నాడీ గణపతి, దాడి ఆడినటువంటి గణపతి కనుక పీఠమధిరూఢం మూల సరసీజం సర్వభువనానాం నౌమి యువరాజం అని అంటారు కావ్యకంఠ గణపతి ముని. మూలాధార పద్మం మీద ఆయన ఆసీనుడై ఉంటాడు, సర్వభువనములకు కూడా ఆయన యువరాజు అని అన్నారు గణపతి ముని. తం గణపతిం యో విస్మరతి లోకే సంతతమభాగ్యో మజ్జతి సచోకే అంటారు. అంటే ఎవరైతే గణపతిని మర్చిపోతారో, విస్మరిస్తారో వాళ్ళు శోకంలో మగ్నులైతారు అని చెప్పి గణపతి మునిని గణపతి అంశ సంభూతునిగా చాలామంది దర్శించారు. ఇలా మహనీయమైనటువంటి గాణపత విద్యలు చాలా ప్రసిద్ధమైనటువంటివి మనకు కనిపిస్తూ ఉంటాయి. విఘ్నేశాయ నమో నమో భగవతే వేదండతుండాయ నిర్విఘ్నక్షేమకృతే నమోస్తు భవతే విశ్వప్రభో అని చెప్పి విఘ్నేశ్వరుని పూజిస్తారు. సంవత్సరంలో వినాయక చవితి పండగ చాలా ప్రసిద్ధమైనటువంటిది. దీంట్లో విచిత్రం ఏమిటంటే ఆ రోజు సిద్ధి గణపతిని పూజిస్తారు. సిద్ధి గణపతిని పూజించేటప్పుడు కూడా ముందు మహాగణపతికి పూజ చేస్తారు. అంటే సిద్ధి గణపతి గణపతి యొక్క రూపములలో ఆకృతులలో అదొక ప్రత్యేకమైనది. ఆ ప్రత్యేక పూజ చేసేటప్పుడు మామూలుగా చేసేటువంటి మహాగణపతి పూజను విస్మరించకూడదు. ఇలా ఆచారాలు చాలా విచిత్రమైనవి ఉన్నాయి. మహాగణపతి మంత్రంలో చివర సర్వజనమే విషమానయ స్వాహ అని వస్తుంది. ఒక ఉపాసకుణ్ణి ఓ భక్తుడు వెళ్ళి నాకు మహాగణపతి మంత్రాన్ని ఉపదేశించండి అన్నాడు. అంటే ఆయన నేను చెయ్యను అన్నాడు. దేనికి అని అంటే మహాగణపతి మంత్రంలో సర్వజనమే వశమానయ అని ఉన్నది, లోకాన్నంతా నాకు వశం చేయమని, లోకమంతా నీకెందుకు వశం కావాలే, నీ పని వరకు నువ్వు అడగాలే అని అంటే మరి ఎట్లానండి అంటే ఆ మంత్రంలో ఆ పదాన్ని తీసేసి ఇవ్వవచ్చు, లేదా గణపతి మంత్రాలలో ఇంకా అనేక మంత్రాలు ఉన్నాయి, వాటిని తీసుకోగాని ఇది ఉచితం కాదు, అందరు జనం నీకు వశం కావాలనుకోవటం ఎందుకు కావాలి, ప్రపంచమంతా నీకు వశం కావాల్సినటువంటి అవసరం లేదు, అలా కోరటం న్యాయము కాదు. ఇట్లా గాణపత విద్యలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. వాటిని తెలుసుకొని జాగ్రత్తగా చేసేటైతే సర్వ కార్యసిద్ధి జరుగుతుంది. శాక్తేయ విద్యలు మంత్రశాస్త్ర ప్రపంచంలో అత్యంత ప్రధానమైనటువంటివి. లోకంలో మామూలుగా త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను గురించి చెప్పుకుంటాం. బ్రహ్మ భార్య సరస్వతి, విష్ణువు భార్య లక్ష్మీదేవి, శివుని భార్య పార్వతి. ఈ ముగ్గురు అందరికీ తెలిసినటువంటి పేర్లు, పూజించేటువంటి పేర్లు. వీటిల్లో కూడా ఏమిటి అని అంటే సరస్వతి విద్యనిస్తుంది, లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, పార్వతీదేవి సౌభాగ్యాన్ని, ముత్తైదువతనాన్ని, అన్ని విద్యలను ఇస్తుంది. ఇది లోకంలో ప్రఖ్యాతమైనటువంటిది. కానీ సరస్వతీ లక్ష్మీ దేవతలు కూడా యుద్ధాలు చేసినట్టుగా మనకు పురాణ వాంగ్మయంలో కనిపిస్తుంది. యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత సమాంపాతు సరస్వతి అని అంటారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా పూజించేటువంటి దేవత సరస్వతి అంటే ఆదిదేవి ఆవిడ. ఆవిడ మహాసరస్వతిగా శుంభ నిశుంభ సంహారం చేసినట్టుగా మనకు చండీ సప్తశతి కథలలో కనిపిస్తుంది. అలానే మహాలక్ష్మీదేవి, లక్ష్మీదేవి ఐశ్వర్యం శ్రీ సంపదలు ఇస్తుంది. కానీ మహాలక్ష్మి ఆవిడ కొల్హాపూర్లో కోలాసుర సంహారం చేసినట్టుగా మనకు స్థల పురాణంలో కనిపిస్తుంది. అంతేకాదు, చండీ సప్తశతిలో మహాలక్ష్మిగా ఆవిడ మహిషాసుర మర్దనం చేసినట్లుగా మనకు పురాణ కథ. ఇలా వీళ్ళు కేవలం సాత్విక రాజస దేవతలు మాత్రమే కాక తీవ్రమైనటువంటి దుష్ట సంహారం చేసేటువంటి దేవతలు కూడా. దశమహావిద్యాదేవతలు భారతదేశంలో చాలా ప్రసిద్ధమై వివిధ ప్రాంతాలలో ఒక్కో విద్యలు బాగా ఆచరణలో ఉపాసనా మార్గంలో ఉన్నాయి. కాళీ మొట్టమొదట చెప్పబడ్డ విద్య. కాళీ విద్య అనగానే కాళీ ఉపాసకులు మహనీయులైనటువంటి వ్యక్తులు కనిపిస్తారు మనకు. త్రైలింగస్వామి కాళీదేవిని ఉపాసించి దాదాపు 300 సంవత్సరాలు జీవించాడు. అటనే రామకృష్ణ పరమహంస కాళీ మంత్రసిద్ధుడై మహాద్భుతమైనటువంటి కీర్తిని పొందాడు. ఎన్నో సిద్ధశక్తులను పొందాడు. వివేకానంద వంటి శిష్యులను సృష్టించాడు. అలానే ఎవడు మృత్యువును జయించాలనుకుంటే వాడు కాళీదేవిని ఉపాసించాలి. అలానే తారాదేవి ఉన్నది, తరింపజేస్తుంది ఆ దేవత. ఏ జీవుడు ఏది కోరినా ఇస్తుంది. జీవితాన్ని ఇహపరములైనటువంటివన్నీ కూడా ప్రసాదిస్తుంది తారాదేవి. మహాసిద్ధులు తారాదేవిని ఉపాసించినట్లుగా ఎన్నెన్నో కథలు మనకు కనిపిస్తుంటాయి. పూర్వకాలం నాటి వశిష్ఠుడు కావచ్చు, కాకపోవచ్చు, కానీ అతడు కూడా తారామంత్రసిద్ధి పొందినట్టుగా అస్సాం ప్రాంత స్థల పురాణాలలో మనకు కనిపిస్తుంది. అలానే చిన్నమస్త మహాశక్తి ఆవిడ. తల లేనటువంటిది, ఆమె తల ఆమె చేతుల్లోనే ఉంటుంది. 7వ శతాబ్దంలో పద్మసంభవుడు చిన్నమస్త మహామంత్రసిద్ధిని పొందినటువంటి వజ్రేశ్వరి సిద్ధుడతడు మహాద్భుతాలు సృష్టించాడు ఆయన. అదే రకంగా 20వ శతాబ్దంలో కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని ఆయన జీవించి ఉండగానే చిన్నమస్తా మంత్రం చేస్తూ కపాల భేదనాన్ని పొందాడు. ఆయన శిరస్సు తల పగిలి దాంట్లో నుండి పొగ అగ్నిజ్వాల రావటం అందరూ చూశారు. మహాశక్తిని సాధించాడు ఆయన కావ్యకంఠ గణపతి ముని. అదే రకంగా భైరవి విద్యాదేవత అన్నీ ఇస్తుంది ఆవిడ. బగళాముఖి స్తంభన దేవత, దేన్నైనా సరే స్తంభింపజేస్తుంది బగళాముఖి. మాతంగి వశీకరణ విద్య, ఎంత వ్యక్తినైనా ఎంత వాడినైనా సరే వశీకరణం చేసేటువంటి మహాశక్తి. అంతేకాదు సంగీతాన్ని, సాహిత్యాన్ని అన్నీ ఇస్తుంది ఆవిడ. జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసికే అని అంటారు. అట్లా లలిత కళలను ఇచ్చేటువంటి విద్య మాతంగి. మాతంగి షోడశి, ఆమెను మించిన దేవత లేదు. సర్వదేవతలు కూడా ఆరాధిస్తున్నారు. ఆ దేవత యొక్క అనుగ్రహం అందరికీ లభించాలి. ఆమె సర్వేశ్వరి, ఇహపరములనిచ్చేటువంటి మహాశక్తి. అటువంటి ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని అందరూ పొందాలి.